మందు బాబులం మేము, మందు బాబులం. మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే కళ్ళు తాగి గంతేస్తాం, సరా తాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం. తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం కనుకనా. ఏ మందేస్తే ముందు ఎనగలేదన్నా ఈ మందు.
మామగారండి, ఎలా ఉందండి మీకు ఆరోగ్యం?
విశ్రాంతి తీసుకుంటున్నా బాబు.
విశ్రాంతి తీసుకుంటున్నారా? తీసుకోండి. మీకు పాదపూజ చేసి నా జీవితాన్ని నేను తరిస్తానండి. తల్లి సేవనే నాకు, తండ్రి సేవనే నాకు, గురువు దైవం అన్నీ నీవే, నా దైవము నీవే. ఓ తండ్రి, ఓ తండ్రి, పెంచి పోషించి ఇంతవాణ్ణి చేసి నన్ను చూచావు చల్లగా చల్లగా. హాయిగా ఉందండి, రెస్ట్ తీసుకోండి.
గుడికి తీసుకెళ్ళు నాయన.
పోదాం పదండి ఇప్పుడే మామగారు రండి, మామగారు రండి, వెళ్దాం పదండి, రండి రండి మామగారు రండి,
ఏ ఇట్లా
పారువాంబరం మంచి మంచి పోరీలు ఉంటారు.
పోదాంపా. ఏ
పదండి, జాగ్రత్త జాగ్రత్త. తెలివిందా లేదయ్యా మీకు? పెద్ద చిన్న గౌరవం లేదు కాస్త మీకు. తప్పు అయ్యా,
బతకాలని ఉందా లేదా?
తప్పు తప్పు బాబు తప్పు.
మద్యపానం తాగుతున్నారు పట్టపగలు.
ఏ మా ఇష్టం, నువ్వెవరు అనేది?
ఏందయ్యా ఇది కిరాతకం? ఏందయ్యా తప్పు చేస్తున్నారయ్యా.
పెద్ద మనుషులు చూడకుండా తప్పు చేస్తారు.
పెద్ద ఆయన ఉన్నాడు, ఈయనకి హెల్త్ బాగాలేదు, అర్థం చేసుకోండి అయ్యా మా బాధ.
పెద్ద ఆయన ఆరోగ్యం బాగాలేకపోయి నా
మా కైపు ఎక్కువైందిరా, మా బాధ నువ్వు అర్థం చేసుకో.
ఏంది అర్థం చేసుకో? మద్యం తాగడం తప్పు నాయన, ఇలా చేయరాదు, మత్తు పదార్థాలు సేవించరాదు, మద్యం తాగరాదు నాయన,
ఏ సినిమాలో ఇన్నిసార్లు ఇచ్చాం రా స్వామి, వాళ్ళే ఏం చేయలే, నువ్వెవరు అనేది?
తప్పు బాబు, తప్పు తప్పు బాబు.
తప్పు బాబు, తాగద్దు బాబు.
తాగు.
ఇదన్ను తాగు, నీకేం వద్దా?
తాగా.
అల్లుడు లే లేనా అల్లుడు.
ఏ ఏ నువ్వేం స్పెషలా?
మా అల్లుని, ఏ మా అల్లుని పడకు.
ఏ నువ్వేం స్పెషలా? ఏ మా గల్లు తాగు నువ్వు, తాగు తాగు నువ్వు, తాగా స్వామి, తాగా తాగు తాగు.
బాబు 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 బాబు.
నువ్వేం స్పెషలా ఏమన్నా? తాగు తాగేమన్నా మా లెక్క బొక్క తాగుండు.
మామయ్య మామయ్య తండ్రి మామయ్య ఏమైంది ఏమైంది
ఏ
అల్లుడు
ఏమైంది? ఇదే ఏ పెద్ద చిన్న లేదారా నీకు?
ఏ నీకు అయిపోయి ఇంకా.
పెద్ద చిన్న లేదారా? అట చేస్తారా?
ఏ
పెద్ద ఆయన పెద్ద ఆయన
మళ్ళీ మాట్లాడుతున్నావు?
ఏం చేస్తున్నారు?
ఏ ఏ
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? కొట్టద్దు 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 మామయ్య, కొట్టద్దు కొట్టద్దు
ఏ ఏ
కొట్టద్దు
ఏరా నువ్వు? ఏ
కొట్టద్దు మామ మామగారండి
మా అల్లుని ఏం చేస్తున్నారు? మా అల్లుని ఏం చేస్తున్నారు? అల్లుడు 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 అల్లుడు
ఏ
మామ మామ ఏ ఎందుకురా? ఏ ఎందుకు ఎంత పని చేసినావురా క్రూరుడా చేసినారా?
పట్టుకోరా.
మామయ్య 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 మామయ్య
అల్లుడు అల్లుడు
అదులు రా.
మామయ్య మామయ్య మామయ్య
ఏ ఉండరా, ఏ ఉండు, పట్టుకో.
కొట్టద్దు మామయ్య గారు మామగారు మామగారండి
ఏ మావాడు కొడితే నువ్వు కొట్టించుకోవా?
మామ మామ
అల్లుడు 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 అల్లుడు
ఇక్కడ మామ
మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అల్లుడు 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 అల్లుడు
అరే కళ్ళు తాగి తంతేస్తాం, సరా తాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం.
కొట్టద్దు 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 కొట్టద్దండి కొట్టద్దండి
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా. మందేస్తే ముందు ఎనగలేదన్నా, ఈ మందు లేని సర్కారే వందన్నా.
కొట్టద్దు దేవుడా దేవుడు కొట్టద్దు కొట్టద్దండి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
వాళ్ళకి అసలు పనే లేదు, ఎప్పుడు తిరగడము తాగడం.
అసలు ఎదనా వాళ్ళు ఎందుకు ఉంటారో ఎందుకు పోతారో కానీ తెలియదు. అసలు ఏదైనా వాళ్ళు తాగి పడిపోవడం తప్ప, వీళ్ళని వాళ్ళని కొట్టడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం, తాగి పడిపోవడం. అసలు ఈ సమాజం ఎప్పుడు బాగుపడుతుందేమో అసలుకి.
వీళ్ళ వల్ల అసలు మనుషులే చెడిపోతున్నారు.
చిచ్చి, వీళ్ళ మొగాలు చూసా మనకే దరిద్రం. బాండ్రా.
అమ్మా అల్లుడు, అమ్మా
లేదు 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 లేమమ్మా, నా వాళ్ళు నరకానికి పోతారు, నరకానికి పోతాడు భగవంతుడు.
ఎవర్రా? ఏ చెప్పండి, ఎవరు కూడా?
లేదు లేదు లేదు.
ఏమన్నా ఎవరన్నా మీరు? ఏమది
ఏం జరిగిందయ్యా? ఒకడు ముజంగా కొట్టినాడు అయ్యా తాగి మిమ్మల్ని. ఏం చేస్తామయ్యా?
నిజం? ఏమయ్యా మీరు అంత తాగబోతే ఏమయ్యా మీకు అంత ఇది? నాకు చెప్పొచ్చు కదా, నేను ఉతికి బాధేసిన వాళ్ళని.
మా అల్లుని కొట్టారు, తుక్కు తుక్కు కొట్టారు,
మా మామనే కొట్టినారయ్యా, నేనేం చేయమన్నా?
నీకున్నా అయ్యా ఎవరో వాళ్ళు దేవుళ్ళు ఏం లేదు వేస్తామని.
నా నోట్లో చుక్క పోసినారు సీసాలు కొట్టి. వాళ్ళకి కాలం తెలుసులే.
ఏయ్ మనకి ఫోన్ చేద్దాం, వీడు ఎట్లా మన పనికిరాడు. హలో రే, ఎక్కడున్నావురా?
ఏరా పొద్దున్న తాగి ఇచ్చినావా? నా సెల్లు ఫోన్ కొట్టినావు.
రాత్రి నుంచి వదులుతూనే కదరా.
ఎప్పుడు ఎప్పుడు నా సెల్లు ఫోన్ చేయవు, నాతో మాట్లాడవు, ఎప్పుడు మహమ్మద్ రఫీ ఎందుకు తిరుగుతుంటావు కుదరా?
వాడు కాకులు తినేదావా? పొద్దున రాత్రి బీరుబాటలు లేదని చోకురికినాడు రా నాకు వాడు.
చోకరికాడు మీ ఫ్రెండ్షిప్ అంతే కదరా, కొత్తగా చెప్తున్నావు ఏమన్నా?
అవునరా, ఏం చెప్పాలరా, వాడు చోకురికాడు వంద మాట్లాడకూడదు, కట్టిపురా వానికి నాకు ఈరోజు.
సరే ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసా?
రారా బీరు తాగుదాం.
బీరు బీరు నేను తాగనులే కానీ నీతో మాట నీకైతే వస్తా పార్కులోకి.
అవునరా, రారా.
వస్తున్నా ఉండు.
రారా. కానీ
హాయ్ రా మామ, హాయ్ రా మామ, నీ చోకరికాయ ఎట్టుంది ఇప్పుడు?
ఏ ఏందిరా వాని గురించి మాట్లాడకు నా దగ్గర.
ఏమైంది ఇద్దరికి?
రాత్రి బీరుబాట లేదని చోకురికాడు రా, నా దగ్గర చోకురికాడు రా నాకు.
ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పాలి, రాత్రి బీరుబాటలు లేలే అందుకు చోకురికాడు అంతే. అందుకే నాకు వాడిని కట్టు అయిపోయిందిరా.
సరే పోనీలే,
నా కోసం ఇది తాగురా.
వద్దురా మామ.
ఏ కూల్ డ్రింక్ తాగు, ఏం కాదులే, తాగు, ఏం కాదులే.
ఇదేం కూలింగ్ బీరు రాది,
అవునరా, బీరు లాంటిదే కూల్ డ్రింక్, ఇది కొత్తగా వచ్చింది మార్కెట్లోకి.
కొత్తగా వచ్చింది బీరే రాది,
కాదురా, కొత్తగా వచ్చిందిరా, కొత్తగా ఉంది, బాగుంది ఇది, తాగు ఒకసారి.
వాసన వస్తుంది, గబ్బు కొడుతుంది అది. ఆవురా ఆవురా
నువ్వు తాగురా మామ, నువ్వు తాగాలి కదరా, తాగురా.
దారా
నేను తాగుతా ఇప్పుడు.
దారా నువ్వు
ఏయ్ నువ్వురా నువ్వురా, నీకోసం రా, నీకోసం.
ఆగురా ఆగురా ఆగురా, ఎక్కువైందిరా రే, ఆగురా, ఏ ఏం కాదురా,
ఏయ్ తాగురా మామ.
ఆగురా.
ఏ
ఏ మెయిన్ నా తల.
తాగారా నువ్వే?
వాడు నువ్వు కొట్టాడు, నన్ను ఎందుకు చేస్తారా రే?
నాకేం వద్దురా నువ్వే తాగేయాలరా.
రే
నాకు వద్దురా స్వామి, ఇంకా నాకు పూర్తి అయిపోయింది.
నువ్వు ఆగురా మిగిలినది.
అల్లుడు, నిన్ను మూలంగా కొట్టారు. నిన్ను నన్ను వాళ్ళ
ఏం చెప్తాం మామ, నిన్న కరమనా కొడుకులు మమ్మల్ని భుజంగా కొట్టినారు. పద్దలు లేచిన నుంచి సమాజ సేవలు ఉండేటోళ్ళను అలా కొట్టచ్చా మామ? నా గుండె తరుక్కోబోతాంది బాబా.
ఏంది నన్ను కూడా కొట్టారు. అల్లుడు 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 ఆసుపత్రి పోదమ్మా. అల్లుడు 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 అల్లుడు
పోదాం మామా, పోదాం మామా, పోదాం మామా, పోదాం మామా, పోదాం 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 మామా, పోదాం.
అల్లుడు
అమ్మయ్యా చెప్పు చెప్పు.
అల్లుడు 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 అక్కడ ఇద్దరు పడిపోయారు, దాహం దాహం అంటున్నారు.
దాహం
వెళ్ళి చూద్దాం బా.
రండి మామయ్య.
అన్న దాహం
దాహం అన్న. మామయ్య వీడే మామయ్య మనల్ని కొట్టింది.
మన
వీడే మామ కొట్టింది. మామ
చూద్దాం. పోనీ అసలు
డేయ్ నన్ను కొడతావురా, నన్ను కొడతావురా, డేయ్
పోయి పోనీ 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 అల్లుడు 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 పోనీ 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 పోనీ.
డేయ్ నన్ను కొడతావురా నువ్వు, నన్ను కొడతావురా నువ్వు.
దాహం
పోనీలే మామ,
శాంతవరం ఉన్నాయన
దాహం
పదా. వాడి మకం చూసినా ఒకటే దరిద్రం.
దాహం
సరే కానీ
మన్నండి మన పాడారే
దాహం దాహం
మేమై శాంతమూర్తులమై నీళ్లు తాపుతున్నాం.
దాహం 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 దాహం
లేనన్నా
నానా
దాహం దాహం దాహం
అల్లుడు,
అది తాపుదాం మామ. మనకు అన్యాయం చేసినారు మామ, అయినా కానీ మనం చేయాలి.
కానీ
దాహం దాహం దాహం
మనకు ఓదార్పుంది,
ఇలా నాన్న మమ్మల్ని కొట్టినావురా నువ్వు, దేవుడు అనేడు నరకంలోకి వేస్తాడు నిన్ను.
దాహం
అంతకంత అనుభవిస్తారు.
ఎలా ఉంది?
బాగుంది, thanks.
Thanks అన్న, మాకు నీళ్ళు తప్పని ఎందుకు?
అలా అలా మద్యపానం సేవించరాదురా, సేవించాకండి ఇప్పటి నుంచి.
మా వాడిని తప్పు క్షమించండి.
సరేనా, ఓకే
మమ్మల్ని నువ్వు కొట్టినావు నువ్వు, అయినా కానీ నిన్ను వదిలేసినావు. మా మామయ్య పెద్ద మనసు చేసుకొని కనికరించినాడు నిన్ను.
సారీ అన్న,
అన్న క్షమాపణ చెప్పురా.
నా సారీ అన్న, క్షమించన్న.
సారీ వద్దు, రేపొద్దున ఇలాంటి తప్పులు చేయకు నాయనా, మానవత్వంతో ప్రవర్తించు, నీతిగా మెలుగు నాయనా,
ఓకే అన్న, ఓకే అన్న,
ఇద్దరికి చెప్తానా,
ఇలా చేయొద్దు.
ఓకే అన్న, ఓకే అన్న,
పెద్ద అయినా కూడా చూడకుండా కొట్టినావు కదా బాబు.
ఇలా చేయొద్దు. గౌరవం లేకుండా చేసినారే మా అల్లుని,
సారీ అన్న, సారీ అయ్యా, సారీ సారీ అయ్యా,
నరకంలో చూపినారే, తినం మీద వేసి కొట్టినారు.
ఏం చెప్తామయ్యా.
సారీ అయ్యా, ఓకే
సరే మనమంతా మంచి ఫ్రెండ్స్, రండి దైవ సన్నిధికి పోదాం.
పదండి.
రండి నాన్న, నిదానంగా లేయి. బాబు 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 నన్న రా నాన్న, దైవ సన్నిధికి వెళ్దాం పదండి.
సారీ సారీ, పదండి పదండి.
రా నాన్న, రా నాన్న, దైవ సన్నిధి. దైవ సన్నిధే మనకు మూలం, దైవ సన్నిధే మనకు మూలం.
మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులు.
అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, వందంతా.